అయితే నువ్వు నాకంటే పెద్ద అబద్ధం చెప్పొచ్చావు అనమాట.
దయచేయండి, దయచేయండి. ఈ అన్నవరం దేవాలయం వివాహాది శుభకార్యాలకు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు ప్రసిద్ధి పొందిన ఆలయం. అదిగో అటు చూడండి, అచ్చట ఉపనయన మహోత్సవం జరుగుతోంది. ఇచ్చట వివాహం, మాంగళ్యధారణ జరుగుతోంది. ఆ ప్రక్కన వధూవరులకు ఆశీర్వాదాలు. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి సత్యవతీదేవి, శంకరుడు, శివకేశవులకు ఏమాత్రం భేదం లేదని తెలిపే ఆలయం ఈ అన్నవరం దేవాలయం. దయచేయండమ్మా, అలా చూడండి. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామికి అనంతలక్ష్మి సత్యవతీదేవికి వివాహం జరుగుతోంది. దయచేయండి. ఇది స్వామివారి కళ్యాణ మంటపం. ఇచ్చట ఒకేసారి కొన్ని వందల ప్రత్యేక వ్రతాలు, కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి. శ్రీ స్వామివారి కళ్యాణం కూడా ఇచ్చటనే జరుగుతుంది.
రాము, మన సాంప్రదాయంలో ప్రేమకెంత పవిత్రత, పెళ్లికెంత దివ్యత్వం ఉన్నాయో చూసావా?
సృష్టికి మూలం అదే కదా. 1 + 1
రెండు.
అది లెక్కల్లో. ఇప్పుడు 3.
ఏమిటి రాము,
చంద్ర, ఆ పవిత్ర బంధాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు, ఆఖరకా దేవుడు కూడా.
ఆ అదృష్టం అందరికీ రాదు రాము, దానికి ఎంతో నోచుకోవాలి.
ఏ
రాము, నువ్వు చాలా గౌరవ మర్యాదలున్న ఉన్నత కుటుంబంలో పుట్టావు. నేను అందరూ అవమానించే వేశ్యకులంలో పుట్టాను.
అయితే అభిప్రాయాలు ఆచరణ ముఖ్యం, కానీ పుట్టుకలో ఏముంది చంద్ర? ఆ దేవుడి దృష్టిలో అంతా ఒకటే, ఎవ్వరూ బహిష్కృతులు కారు.
రాము, నేను అందరి ఆడవాళ్లలాగే పుట్టాను. నాకు ఆత్మ, ప్రేమ, అభిమానం అన్నీ ఉన్నాయి. అందరిలాగే నేను పెళ్లి చేసుకుని ఇల్లాలినై గౌరవంగా బ్రతకాలని ఎన్నాళ్లుగాను కలలు కంటున్నాను, తపస్సు చేస్తున్నాను. కానీ ఈ కులాలు కట్టుబాట్లు నన్ను మాంగళ్యానికి దూరం చేస్తున్నాయి. మా అవ్వ నన్ను యమకూపంలోనే ఉంచాలని విశ్వ ప్రయత్నం చేస్తోంది. తమ క్షణిక సుఖం కోసం నా జీవితాన్నే బలి తీసుకోవడానికి ధనికులు, రసికులు రాబందుల కాచు కూర్చున్నారు.
రాము, నాకొక సహాయం చేస్తావా?
ఏమిటి చంద్ర?
నన్ను బలిపీఠం నుంచి తప్పించి కళ్యాణ మంటపం మీదికి నడిపించు. అగ్ని సాక్షిగా నా పాణిగ్రహణం చేసి నీ ఇల్లాలిగా, మీ ఇంటి కోడలిగా, మీ ఇంట్లోనే కాదు ఈ లోకంలోనే నాకు ఒక గౌరవ స్థానం ఏర్పరచు. నాకు ఆ వరం ప్రసాదించు రాము, ప్రసాదించు.
అలాగే, తప్పకుండా.
రాము, ఏది నేను చెప్పినట్టు చెప్పు. ధర్మేచ.
చంద్ర, స్వామి సన్నిధిలోనే మన పెళ్లి జరగబోతుందా?
చెప్పు రాము. ధర్మేచ, అర్థేచ,
ధర్మేచ, అర్థేచ,
కామేచ,
కామేచ,
మోక్షేచ,
మోక్షేచ,
నాతిచరామి.
నాతిచరామి.
ఏది ఆఖరి మాట మరొక్కసారి చెప్పు.
నాతిచరామి.
గట్టిగా చెప్పు.
నాతిచరామి.
ఇంకా గట్టిగా.
నాతిచరామి.
వీరులు.
కళావరాణి ముఖమే తెప్పలేదే. ఆ వార బోదురుగా పని తిప్పిందిగా.
జెంట్ల్మ్యాన్. ఓహో, అలాంటి వాళ్ళు ఎవరు లేరన్నమాట. బాయ్స్, నాకేం పేరు పెట్టారు?
గంగవల్లి
ఓ I see. మరి నీ పేరేంటి?
వీర వెంకట సత్యనారాయణ వరప్రసాదరా.
నీ పేరు?
Coca Cola.
మీకు ఈ పేర్లు ఎవరు పెట్టారు?
మా నాయనలు.
కరెక్ట్, పేర్లు పెట్టేది నాన్నలే కదూ?
అవును.
అంటే మీరంతా మాకు నాన్నలన్నమాట.
చచ్చా, నాన్నలు ముసలి సరుకు. మేము నాయనలం కాదు, ఆయనలం.
డియర్ ఆయన, కాస్త నోరు మూస్తావా?
ఎందుకు?
కళ్ళు భద్రంగా ఉండడానికి. జాగ్రత్త.
వీళ్ళు నాకు చేయి చూడకపోతే మనం అసలు మగాళ్ళమే కాదు.
ఏమిట్రా ఆడపిల్లని అల్లరి చేయటమా మీ మగతనం?
అల్లరే కదా చేసాం.
లేకపోతే వాళ్ళు మిమ్మల్ని అలా వదిలేవాళ్ళ?
నాన్ సెన్స్. ఏమిట్రా వీడు మగాడై పుట్టి ఆడాళ్ళని వెనకేసుకొస్తున్నాడు?
ఏమిటా కాలేజీ బ్యూటీ క్వీన్ లేదు, కళావర్రాణి అదే చంద్ర. ఆవిడ హృదయం ఓ పెద్ద దేవాలయం, అందులో మనోడిని దేవుని చేసి బుల్లి పీఠం వేసి కూర్చోబెట్టిందిరా.
చంద్ర అంటే ఏమనుకున్నావురా?
లోకమంతా అనుకునేదేనా సాని.
వట్టి సాని కాదురా, చదువుకున్న సాని, గ్రాడ్యుయేట్ ప్రాస్టిట్యూట్.
భారతి, ఏమాయ్ భారతి, ఈవిడేరా మా ఇంటి యజమాని. వీడు చంద్రశేఖరం అని నా బాల్య స్నేహితుడు. ఇప్పుడే బజార్లో కనిపించాడు. 20 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇవాళ కలుసుకున్నాం.
నమస్కారం అండి.
నమస్కారం.
అవునరా, ఇన్నేళ్ల తర్వాత నన్ను ఎలా గుర్తుపెట్టగలిగావు నువ్వు?
నేనా? కర్మగారి గవర్నమెంట్ నాకు ఈ గుమాస్తాగిరి ఇచ్చింది కానీ ఏ పోలీస్ శాఖలోనూ సిఐడిగా వేసుంటే పాత దొంగలందరినీ ఇట్టే పట్టేసేవాడిని.
అవునులేండి, దొంగను పట్టుకోవడానికి దొంగే కావాలి.
బాగా చెప్పావు. ఒరేయ్, అర్థమైందా యజమాని అని ఎందుకన్నాను?
చాలండి, వారిని అలాగే నిలబెట్టి మాట్లాడుతున్నారు, మర్యాద మన్నన లేకుండా.
అవన్నీ గమనించాల్సింది ఇంటావిడో. మరి వెళ్ళి భోజన ప్రయత్నాలు చేయి.
కాదులేరా, ఇప్పుడు అవన్నీ పెట్టుకోవద్దు, మళ్ళీ నేను వెంటనే బండికి వెళ్ళిపోవాలి.
అదేమిటండి, ఇంటికొచ్చి భోంచేయకుండా వెళతారా? కూర్చోండి.
అవునరా, ఈ పూటకి మా ఆవిడ చేతి అమృతం రుచి చూసి రాత్రి బండికి వెళదు గాని. సరే కూర్చో. అవునరా, ఇంతకీ ఈ ఊరు ఏ పని మీద వచ్చావు?
ఏం లేదురా, పెద్దమ్మాయికి ఈ ఊళ్ళో పెళ్లి సంబంధం ఏదో ఉందంటే చూద్దామని వచ్చాను. కానీ ఇది మనకేం అందుబాటులో లేదు.
అబ్బా చంద్రం, ఈ రోజుల్లో ఆడపిల్ల పెళ్ళంటే ఆకాశాన్ని అరచేతిలో పట్టినంత పని. అదృష్టవశాత్తు మా అమ్మాయికి మంచి సంబంధమే దొరికిందనుకో, వివాహం కూడా చేసేసాను.
అలాగా?
ఇక అబ్బాయి ఉన్నాడు, మగ పిల్లవాడిదేమంత కష్టం కాదులే. అడుగో వచ్చాడు. రే రాము, లేరా. వీరు చంద్రశేఖరం గారిని నా బాల్య స్నేహితులు.
నమస్కారం.
నమస్కారం.
వీడేరా మా సుపుత్రుడు. బిఏ మార్చిలో పల్టీ కొట్టాడు, సెప్టెంబర్కి తయారీ తింటున్నాడు మరి. రా రాము, ఇది పెళ్ళిళ్ళ సీజన్ రా, నీకు కూడా ఆ సంబంధం చూడమంటావా?
నాకు అప్పుడే పెళ్ళి అన్నాను నాన్నగారు.
అందరం ఇలా అన్న వాళ్ళలేవో.
సర్లేండి, స్నానానికి లేవండి.
తిన్నా సరే తినకపోయినా సరే
ఆరోగ్యానికి ఆకుకూర చాలా మంచిది లేదు.
కానీ కానీ విన్నావురా ఆ సంగీతం? నీకు చిన్నప్పటి నుంచి ఫిడేలు వాద్యం అంటే పంచప్రాణాలు కదూ. ఆ సంగీతం విన్నప్పుడల్లా నువ్వే నాకు జ్ఞాపకానికి వచ్చేవాడు. మా ఇంటి ఎదురుగా ఒక కళావంతుల కుటుంబం ఉంది. ఒక ముసలమ్మ, తల్లి, బిడ్డ. ముసలమ్మ సరే పాతకాలానికి ప్రతినిధి అనుకో, ఆ తల్లి బిడ్డలను చూస్తే మాత్రం చచ్చినా ఆ కులం అనుకోవడానికి వీల్లేదు. తల్లి అచ్చు లక్ష్మీదేవి, కూతురు సాక్షాత్తు సరస్వతికి ప్రతిరూపం. ఆ పిల్ల నాకు సొంత బిడ్డ కన్నా ఎక్కువ.
రోజుకు ఒక్కసారైనా ఆ తల్లి కూతుళ్ళని పొగడకపోతే మా వారికి భోజనం జీర్ణం కాదులేండి.
ఆహా, మంచిని మంచి అనడంలో తప్పేమిటా చంద్రం? అవునా? అదేమిట్రా ఎక్కడో ఆలోచిస్తున్నావు? కూతురికి పెళ్లి కాదని బెంగాయే. ఏం పర్వాలేదులే, మంచి సంబంధం దొరుకుతుంది, దిగులు పడకు. కానీ రా భోంచేయి. ఇదిగో మరి కొంచెం వడ్డించు వాడికి.
వెళ్ళొస్తాను రా మరి,
ఊరికే అనడం కాదురా, అప్పుడప్పుడు నిజంగానే వస్తూ పోతూ ఉండాలి.
తప్పకుండా వస్తూ ఉంటాను.
ఎవరు మీరు? ఎవరు కావాలి మీకు? అలా చూస్తారే?
అన్నపూర్ణ.
అమ్మా అమ్మా అమ్మా! చంద్ర చంద్ర చంద్ర, వీరేనమ్మా, వీరే మీ నాన్నగారు. అమ్మా, నేను వారిని నాన్నగారు అని పిలవచ్చా? పిలువమ్మా, వారు మీ నాన్నగారే. నాన్నగారు, నేను నేను మిమ్మల్ని తాకొచ్చా?
అమ్మా అమ్మా.
రండి రండి నాన్నగారు, కూర్చోండి.